అమరావతిని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తయారు చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. గ్రీన్ హైడ్రోజన్పై పరిశోధనలు చేయాలని, ఆ రంగంలో పెట్టుబడులు పెట్టాలని అమరావతి SRM వర్సిటీలో నిర్వహించిన గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ వేదికగా పిలుపునిచ్చారు. అందుకు తగిన మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. సమ్మిట్ వేదికగా ఏపీలో హరిత ఇంధన యూనిట్ల స్థాపనకు 51,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగాయి.
విద్యుత్ అవసరాలు పెరుగుతున్న వేళ ప్రత్యామ్నాయ ఇంధన వనరుల అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. కేంద్ర ప్రభుత్వ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కు అనుగుణంగా ఏపీలో హైడ్రోజన్ తయారీపై కార్యాచరణ ప్రారంభించింది. దీనిపై మార్గసూచి ఖరారు చేసేందుకు అమరావతిలోని SRM university సహకారంతో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ నిర్వహించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. గ్రీన్ హైడ్రోజన్ ను తక్కువ వ్యయంతో ఉత్పత్తి చేసేలా సాంకేతికతను అభివృద్ధి చేయాలని సూచించారు. పరిశోధనలపై యూనివర్సిటీలు, పరిశోధకులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
Clean hydrogen and its derivatives, we are aiming decarbonization. In this, Andhra Pradesh wanted to play very major role. Now in Visakhapatnam, NEDCAP and Government of India NTPC subsidiary, they are going green hydrogen. Even Greenko is coming in a big way. Already they are having one hybrid model, very cost effective. Now they are going in a big way green ammonia in Kakinada. If you see, water is available. Even Andhra Pradesh wanted to contribute nearly 160 gigawatt capacity of green energy in the near future out of 500. This is the policy we have announced with 10 lakh crores investment and also 7.5 lakh employment. Electrolyzer manufacturing capacity 3 gigawatt, solar energy projects 78.5 gigawatts, wind energy projects 35 gigawatt, pumped storage energy 22 gigawatts. No other state is having this advantage. Even incentives for electrolyzer manufacturing also one of the best policy. If anybody is giving better than us, you tell us, we will correct it, we will update it, we will provide all the incentives, number one incentives in the country. That is our commitment.
సంప్రదాయ ఇంధన వనరుల వల్ల తీవ్రమైన కాలుష్యం బారిన పడుతున్నామన్న CM Chandrababu net zero carbon లక్ష్యాల సాధనకు గ్రీన్ హైడ్రోజన్ లాంటి ఇంధనమే సరైన పరిష్కారమన్నారు. సమీప భవిష్యత్తు గ్రీన్ హైడ్రోజన్ దేనన్న సీఎం ఇంధన రంగంలో అది గేమ్ చేంజర్ గా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగాను తీర్చిదిద్దుతామని చెప్పారు.
Recently, Hyderabad, I started High-Tech City focusing IT. Recently in Amaravati, we started Quantum Valley focusing artificial intelligence. Now today, I am very happy. We are focusing Hydrogen Valley starting from here for this hydrogen storage, transportation, and so many things we can work it out. There I am saying today, after today, tomorrow, all discussions will conclude. We will declare Amaravati Green Hydrogen Declaration 2025.
Same day next year we will meet again to review what we have done, what is the progress. Bring knowledge available globally, bring all experts and players available globally, and also we will improve further with value addition. If you can provide all solutions, I am here to give proof of concept.
ఏపీలో గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి చేసేందుకు రెండు సంస్థలు సీఎం చంద్రబాబు సమక్షంలో ట్రాన్స్ఫర్మేటివ్ అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. యూకేకు చెందిన ఎమ్నా సంస్థ 16,000 కోట్ల పెట్టుబడితో నెల్లూరు జిల్లా కృష్ణపట్నం వద్ద ఏడాదికి 1 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంటును ఏర్పాటు చేసేందుకు ఎంఓయూ కుదుర్చుకుంది. కేఎస్ఏహెచ్ ఇన్ఫ్రా సంస్థ మచిలీపట్నంలో 150 కిలో టన్నుల సామర్థ్యంతో గ్రీన్ హైడ్రోజన్, 600 కిలో టన్నుల గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్లను ఏర్పాటు చేయనుంది. దీనికోసం 35,000 కోట్ల రూపాయల్ని పెట్టుబడి పెట్టనుంది. అంతకుముందు సదస్సులో భాగంగా ఇంధన రంగానికి చెందిన వివిధ సంస్థల సీఈఓలు, ఎండీలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి భేటీ అయ్యారు.